Okay.
Sir, మా హస్బెండ్ ఇంట్రొడ్యూస్ చేస్తాను సార్ మీకు.
Yeah Swathi, congratulations first of all.
Sir, thank you sir, thank you so much
నీ నీ ప్రిపరేషన్ పరంగా నేను ఒకటి గుర్తు చేసుకుంటున్నాను.
sir. Sir
ఎస్ఐగా తిరుపతిలోంచి మీరు ఒకసారి నాకు ఫోన్ చేసి, సార్ నేను మెయిన్స్ టెస్ట్ సిరీస్ రాయాలనుకుంటున్నాను, ఎలాగైనా నాకు ఈ ఉద్యోగం రావాలి అని చాలా స్ట్రాంగ్గా చెప్పినప్పుడు మీలో ఉన్న కమిట్మెంట్ నేను అబ్జర్వ్ చేశాను. మీకు అది గుర్తుందా సన్నివేశం?
ఎస్ సార్, నాకు గుర్తుంది సార్. అంటే హైదరాబాద్ వచ్చిన స్టార్టింగ్ లో తమరికి నేను కాల్ చేశాను సార్,
ఓకే ఓకే.
గైడ్ చేసి ఎలా ఉంటది అని. బట్ అది షార్ట్ లిస్ట్ అయినప్పుడు మళ్ళీ మీ దగ్గరికి పర్సనాలిటీ టెస్ట్ కోసం వచ్చినప్పుడు కూడా తమరికి గుర్తు చేద్దాం అనుకున్నాను సార్. బట్ చాలా మంది కాల్ చేస్తూ ఉంటారు అని అనిపించింది సార్. ఈ రోజు మీరు ఆ విషయం పెట్టుకొని చెప్పడం చాలా హ్యాపీ అనిపిస్తుంది sir.
Yeah yeah Swathi, అది ఆ మాట ఆ తపన తెలిసిపోతుంది మనకి. ఇప్పుడు ఒక పల్లవి అని ఒక student, young student, first అటెంప్ట్లోనే clear చేస్తానని వాళ్ళ ఫాదర్కి నేను మొదటి రోజే చెప్పాను.
Sir sir
ఎందుకంటే ఆ అమ్మాయి వే ఆఫ్ ప్రజెంటేషన్ అవి చూసి. Okay, now I'm coming back.
sir
Swathi, ఇప్పుడు మీరు ఒక ఉద్యోగి plus గృహిణి, సామాజికంగా పెద్ద మద్దతు లేకపోయినా కానీ పెద్ద పోరాటం చేసినటువంటి ఒక మహిళ.
sir yes sir. Sir sir
ఎందుకంటే నాకు చాలామంది మీలాగా గైడెన్స్ అడిగేటప్పుడు, సార్ నేను గృహిణిని, లేదా నేను ఉద్యోగం చేస్తున్నాను, నేను ఎలా చదవాలి? ఎందుకంటే వాళ్ళు మీకు వచ్చిన పోస్ట్ స్టేట్ సర్వీసెస్లోనే టాప్ మోస్ట్ పోస్ట్. ఒక ఎనిమిది నుంచి పన్నెండు సంవత్సరాల కాల వ్యవధిలో మిమ్మల్ని కలెక్టర్గా ఏదో ఒక జిల్లాకు చూస్తాం.
sir yes sir.
ఆ తర్వాత రిటైర్ అయ్యే నాటికి సెక్రటరీ are principal secretary క్యాడర్లో కూడా చూడటానికి అవకాశం ఉంది.
Sir
So it's a great achievement.
sir
అందులోనే మీరు మిగతా ఉద్యోగాలు అయితే టెన్ టు ఫైవ్ జాబ్లు అయితే వాళ్ళు ఫైవ్కి వెళ్ళిపోయి చదువుకోవచ్చు. But your job is twenty four by seven, three sixty five days. ఏ నిమిషంలో మీ పై అధికారులు ఉరుక్కుంటారు రమ్మంటే ఆ రోజు పరిగెత్తు రావాలి. ఈవెన్ పర్సనాలిటీ గైడెన్స్కి వచ్చినప్పుడు కూడా సార్ ఒక్కసారి మేము వెళ్ళి రావాలి అన్నారు మీరు, నాకు గుర్తుంది. సో అలాంటి ఒత్తిడి, అలాంటి పరిస్థితుల్లో ఇలాంటి డిప్యూటీ కలెక్టర్ పోస్ట్ ఎలా సాధించారు, అసలు మీకు ఇది మొదలు ఎలా స్టార్ట్ చేయాలనిపించింది, ఇవన్నీ కూడా ఈ వీడియో చూసిన చాలా మందికి ప్రేరణగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేద్దాం.
yes sir.
Okay Swathi, please చెప్పండి, అసలు మీరు ఎట్లా స్టార్ట్ చేశారు, ఎందుకు ఈ ఫీల్డ్లోకి రావాలనుకున్నారు, please explain it.
Sir, with your permission నేను మా ఫ్యామిలీ మెంబర్స్ ఇంట్రొడ్యూస్ చేద్దాం అనుకుంటున్నాను.
Yeah please, అది చాలా అవసరం. ఫ్యామిలీ సపోర్ట్ అనేది సక్సెస్లో చాలా గొప్ప విషయం. Please introduce them to all the our viewers. చాలా మంది వ్యూయర్స్ ఉంటారు మనకి.
Yes sir, yes sir.
Yeah please.
Sir, మా హస్బెండ్ సార్ మహేష్.
హలో అండి, సపోర్ట్ ఎంతవరకు ఇచ్చారు స్వాతికి?
Good evening sir. నమస్తే టూ ఇయర్స్ తను హార్డ్ వర్క్ చేసింది సార్. జాబ్ అన్ని పక్కన పెట్టి, లైక్ మాకు marriage just one and one point eight years అయింది sir. After my marriage just three months కే తను ఈ డెసిషన్ తీసుకుంది.
Yes yes
so తన డెసిషన్ చెప్పగానే నేను ఎంకరేజ్ చేశాను సార్. ఎందుకంటే తన హార్డ్ వర్క్, మంచి హార్డ్ వర్కర్ అని నాకు తెలుసు సార్. సో తన వర్క్ నమ్మి నేను అవకాశం ఇచ్చాను sir. But she proved herself sir. Now happy sir.
okay.
And meanwhile తన గ్రూప్ వన్ ఇంటెన్షన్ ఉన్నప్పుడు ప్రిపరేషన్ కి ఫస్ట్ మిమ్మల్ని మేము కాంటాక్ట్ అయ్యాం సార్. మేము అశోక్ నగర్ కి రాగానే ఫస్ట్ మీకే.
యా యా నాకు గుర్తుంది. Yes yes
But even at last minute me inter like మీ యొక్క అపాయింట్మెంట్ దొరికితే మాకు చాలా happiest moment sir. But finally మేము మా వైఫ్ మీ హ్యాండ్స్ లో <laughs> ఇంటర్వ్యూ కొని.
ఓకే, నైస్ అండి. నేను ఒక మాట అడుగుతాను, ఒక భర్తగా ఆమె కంపానియన్షిప్ మిస్ అయి ఉంటారు ఆ ప్రిపరేషన్లో, అలాంటప్పుడు ఆమె మీద ఎన్ని ఎన్నిసార్లు ఇరిటేట్ అయ్యారు?
Sir, like ups and downs చాలా ఉంటాయి కదా sir general గా.
Yeah yeah
That too recently married, so మాకు అండర్స్టాండింగ్ అనేది జనరల్ గా అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి sir, as you know. But anyhow అన్నిటికీ కమ్ బ్యాక్ అయ్యాం sir. But maybe one or two times జరిగి ఉంటాయి సార్ ఇలాగా. బట్
ఎందుకంటే జనరల్గా ఈ ఎగ్జామ్స్ పోస్ట్ పోన్మెంట్లనో లేకపోతే ఇవి జరిగి వస్తాయనో లేదా ఇంకా రకరకాల అపవాదులు ఉంటాయి.
sir
ఇప్పుడు స్వాతి సక్సెస్ ఏంటంటే ఎటువంటి పేదవాళ్ళైనా సామాజిక వర్గం ఏదైనా కష్టపడితే చాలు ఉద్యోగం, టాప్ మోస్ట్ ఉద్యోగం పొందవచ్చు అని మీ భార్యాభర్తలు ఇద్దరు రుజువు చేశారు, ఒకరికొకరు సపోర్ట్ చేసుకుని. ఏమంటావు Swathi?
sir thank you sir.
Yes sir, thank you sir.
<laughs> Okay అమ్మా. సో ప్రిలిమినరీ ఇంకా ఎవరైనా ఉన్నారా ఫ్యామిలీ మెంబర్స్?
Sir
sir నమస్తే సార్.
sir మా
నమస్తే అమ్మా. నమస్తే. <laughs> మీరేమనుకున్నారు మీ అమ్మాయి పుట్టినప్పుడు?
గైడ్ లైన్స్ కానీ సార్ అంతా బాగా హ్యాపీగా ఇంటర్వ్యూలో అన్ని చేసుకొని వచ్చింది సార్ మా కోడలు.
కోడలు కదా.
మాకు చాలా హ్యాపీ సార్ మా ఫ్యామిలీకి అందరికి.
ఓకే ఓకే. అది కాదు, ఆమె ఆ ఉద్యోగం చేసుకుంటూ వంట పని అంతా మేమే పడేసిందా?
మాకు ఆడపిల్లలు లేరు సార్, ముగ్గురు అబ్బాయిలు సార్. మాకు మా కోడలే నాకు కూతురు సార్.
అదృష్టం, అదే స్వాతి అదృష్టవంతురాలు దీన్ని బట్టి. ఓకే అమ్మా, మీరు నమ్మారమ్మా ఏ క్షణమైనా స్వాతి డెప్యూటీ కలెక్టర్ అవుతుందని మీరు నమ్మారా?
చాలా ఆడ
నిజాయితీకి చెప్పండి, నిజాయితీకి చెప్పండి.
నమ్మాను నమ్మాను సార్. నమ్మకంతో మా పాప మా కోడలికి మ్యారేజ్ అయిన మూడు నెలలకే ఇంటర్వ్యూకి మేము కోచింగ్ కి హైదరాబాద్ పంపించాం సార్.
వెరీ గుడ్, ఎక్సలెంట్ అమ్మా. సో మీలాంటి అత్తగారు కమ్ తల్లిగారు ఇద్దరు కూడా మొక్కల్లోనే ఉండటమే ఆమె సక్సెస్కి ఇంకొక కారణం అంటాను. తన హార్డ్ వర్క్ ఎసెన్షియల్, భర్త సపోర్టు, అత్తగారి సపోర్టు, అన్నిటిని మించి నేను ఆశ్చర్యపోయింది ఏంటంటే అమ్మాయి పోలీస్ జాబ్ చేస్తూ ఉండేది, అసలు ఎలా చదివింది అనేది నాకు ఇప్పటికీ ఒక surprise issue.
Sir sir
so ఇంకా ఉన్నారమ్మా ఫ్యామిలీ మెంబర్స్?
ప్రెసెంట్ అంతే సార్, అంటే కొంచెం బయట రిలేటివ్స్.
యా యా ఓకే అమ్మా. మీ ప్రిపరేషన్ గురించి చెప్పమ్మా. ప్రిలిమినరీ నుంచి ఎట్లా, ఎలా, ఎన్ని గంటలు కష్టపడ్డారు, జాబ్కి ఎలా వెళ్ళారు, వీటి మీద వెళ్ళండి.
ఎస్ సార్, నేను సబ్ ఇన్స్పెక్టర్ గా ఉన్నప్పటి నుంచి నాకు ఎస్ఐలో స్టేట్ ఎయిత్ ర్యాంక్ వచ్చింది సార్ విమెన్. ఇంకొక విషయం ఏంటంటే సార్, ఇప్పుడు కూడా నాకు ఎయిత్ ర్యాంక్ వచ్చింది సార్.
ఓ కంగ్రాచులేషన్. సో మీ లక్కీ నెంబర్ ఎయిట్ అనుకోవాలి ఇక మీరు.
Sir yes sir. Sir sub inspector గా వర్క్ చేస్తున్నప్పుడు నాకు చాలా విషయాల్లో నేను సెల్ఫ్ గిల్టీ ఫీల్ అయ్యాను సార్. ఎందుకు నేను మంచి స్టూడెంట్ ని, నేను ఇక్కడతో ఎందుకు ఆగిపోవాలి అని చాలా సార్లు అనుకునేదాన్ని. బట్ నేను లీవ్ తీసుకుని మళ్ళీ ఫర్దర్ స్టడీస్ కోసం వెళ్ళాలి అనుకుంటే కొంచెం ఫినాన్షియల్ సపోర్ట్ అవి లేకపోవడం వల్ల బ్యాక్ స్టెప్ వేశాను సార్. కానీ మ్యారేజ్ అయిన తర్వాత మా హస్బెండ్ కి చెప్పాను, ఆయన కూడా సపోర్ట్ చేసి ఓకే నువ్వు చదువుకో అన్నట్టు నన్ను చాలా ఎంకరేజ్ చేశారు సార్. ఆ మూమెంట్ నేను ఇంకా లేట్ చేయకూడదు అన్నట్టు హైదరాబాద్ వచ్చాను సార్. ఎందుకంటే నేను సబ్ ఇన్స్పెక్టర్ గా ఉన్నప్పుడు ఏ కోచింగ్ తీసుకోలేదు. సో గ్రూప్ వన్ కి ఒక గైడెన్స్ అనేది అవసరం అని జాయిన్ అయ్యాను సార్. అప్పటి నుంచి జాయిన్ అయినప్పటి నుంచి ఒకటి నేను లీవ్ లో ఉన్నాను, రెండు ఫ్యామిలీ పర్సనల్ లైఫ్ కూడా సాక్రిఫైస్ చేసి వచ్చాను అన్నది మైండ్ లో ఎప్పుడూ ఉండేది సార్. పెట్టుకొని
రోజుకి ఎన్ని గంటలు చదివేవాళ్ళమ్మా?
Sir around twelve to thirteen hours చదివేదాన్ని sir.
Okay, ఎలా షెడ్యూల్ చేసుకున్నారు?
సార్? అంటే ఫస్ట్ కోచింగ్ లో ఏ ఏ క్లాసెస్ చెప్తారో ఆ రోజుకి వచ్చి సేమ్ నేను కంప్లీట్ చేసుకునేదాన్ని సార్. ఆ రోజు చెప్పిన సబ్జెక్ట్స్ ఒక్కొక్క సబ్జెక్ట్స్ తో పాటు ఈ ఈ ఈ వీక్ నేను హిస్టరీ చదవాలి లేదా ఈ వీక్ నేను ఎకానమీ చదవాలి అన్నట్టు ఆ వీక్ కి షెడ్యూల్ చేసుకుని ఫస్ట్ ఒక్కసారి అంతా చదువుకున్నాను సార్.
ఓకే.
అంటే ఎస్ఐకి దీనికి చాలా గ్యాప్ రావడం వల్ల ఆ గ్యాప్ ని స్టార్టింగ్ లో వీటితో పాటు ఎవ్రీడే న్యూస్ పేపర్ చదివేదాన్ని సార్. సో న్యూస్ పేపర్ అది కంటిన్యూస్ గా ఫాలో అయ్యేదాన్ని.
Okay.
దీనివల్ల నాకు కొంచెం ఎలా మనం ఎలా ఆ ఎడిటోరియల్స్ చదవడం వల్ల ఎలా నేర్చుకోవాలి, ఎలా తెలుసుకోవాలి, ఒక ఓరియంటేషన్ ఎలా అనేది నేర్చుకున్నాను sir. so Coaching complete అయిపోయి నాకు కొంచెం సబ్జెక్ట్ నాలెడ్జ్ అన్నది మంచిగా ఉంది, నేను ట్రై చేయొచ్చు అనే టైంకి లక్కీగా నాకు నోటిఫికేషన్ కూడా వచ్చింది సార్.
Good good. Yes yes. <laughs>
Notification రావడమే ఇంకా నాకు ఇదొక్క నోటిఫికేషన్
ఇదే ఫస్ట్ అటెంప్ట్ కదా మీది?
first attempt sir.
So good అమ్మా.
అంటే ఇదే నోటిఫికేషన్, ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్, నాకు మళ్ళీ ఛాన్స్.
ఓకే.
సో ఏదైనా ఇందులోనే ప్రూవ్ చేసుకోవాలి అని గట్టిగా నమ్మాను సార్ నేను. సో టైంలో సీనియర్స్ సజెషన్స్ తీసుకున్నాను, ఫ్యాకల్టీ తీసుకున్నాను, వీటితో పాటు ఇంకా మిమ్మల్ని కూడా కన్సల్ట్ అయ్యాను సార్.
ఓకే అమ్మా.
తమరు కూడా
Okay okay okay
ఉన్న సోర్సెస్ అన్ని చదివాను సార్. ఒక ఒక టైం పెట్టుకుని చదవడంతో పాటు రివిజన్ కూడా అంతే ఇదిగా చేసుకునేదాన్ని సార్. అంటే రివిజన్ కి time ఇచ్చాను
ఓకే అమ్మా. Revision revision okay. Writing practice group one mains చాలా ఇంపార్టెన్స్ అంటారు కదా, దానికి ఎలాంటి ఇంపార్టెన్స్ ఇచ్చారు మీరు, ఎలా ప్లాన్ చేశారు?
సార్. నోటిఫికేషన్ రిలీజ్ అవ్వక ముందు నుంచే నేను రైటింగ్ ప్రాక్టీస్ అనేది స్టార్ట్ చేశాను సార్. ఇంత ఆ, ఆ, నా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది సార్, రమ్య అని, తను కూడా మీకు తెలుసు సార్, మీ దగ్గరే
తెలుసు తెలుసు. <laughs> యా యా తెలుసు తెలుసు రమ్య.
సో తను నాకు ఎప్పుడైతే లాస్ట్ గ్రూప్ వన్ కోసం తను ఇంటర్వ్యూస్కి వచ్చినప్పుడు నేను ఉన్నాను కదా, నేను చెప్తాను నీకు, నువ్వు స్టార్ట్ చేయి, అసలు నువ్వు ఎలా రాస్తావో నేను చూస్తాను అన్నట్టు తను చాలా సపోర్ట్ చేసింది సార్. ఫస్ట్ డే నేను పేపర్ లో మొత్తం పైన నుంచి కింద వరకు కొట్టేసింది తను, ఇలా చెత్తగా ఉంది, ఇలా రాయొద్దు అన్నట్టు.
<laughs>
సో ఆ రోజు స్టార్ట్ అయింది sir, around July twenty twenty two sir. అప్పటికి ఇంకా మా నోటిఫికేషన్ కూడా రాలేదు.
ఎస్ ఎస్ అవును.
రోజు ఒకటి రాయాలి, ఒక క్వశ్చన్ కి ఆన్సర్ రాయాలి అనేది మా husband rule sir.
Yes, excellent.
ఒక
<laughs> దీన్ని బట్టి మంచి గైడ్ అతను మీకు. <laughs>
ఎస్ సార్, అంటే ఖచ్చితంగా రాయాలి, నువ్వు చూసి రాస్తావా, నేర్చుకుని రాస్తావా, తెలుసుకుని రాస్తావా అన్నది పక్కన పెడితే ఖచ్చితంగా ఒక క్వశ్చన్ పర్ డే అని ఒక రూల్ అయితే పెట్టుకున్నాను సార్. ఆ ప్రిలిమ్స్ ఏమీ లేకుండానే మొత్తం కంటిన్యూ చేశాను సార్ అలాగే. తర్వాత ప్రిలిమ్స్ అయిపోయిన వెంటనే ఇంకా ప్రిలిమ్స్ ఉన్న ఆ వన్ మంత్ టూ మంత్స్ మాత్రం ఓన్లీ ప్రిలిమ్స్ ఫోకస్ చేశాను సార్.
ఓకే అమ్మా.
ప్రిలిమ్స్ మళ్ళీ మెయిన్స్ స్టార్ట్ చేశాను సార్. రెగ్యులర్ గా నేను టెస్ట్ సిరీస్ రాశాను సార్, ఎవ్రీడే టెస్ట్ సిరీస్ రాశాను. దానివల్ల three hours writing, two hours writing అనేది నాకు ప్రాక్టీస్ అయింది సార్. నేను Telugu మీడియంలో రాశాను సార్.
Very good.
ఒక ఫోబియా
వావ్, నన్ను చాలా మంది అడుగుతున్నారమ్మా అసలు తెలుగు మీడియంలో ఒక్కళ్ళన్నా ఉన్నారా అని. ఇప్పుడు మీరే పెద్ద సాక్ష్యం అని నేను అనుకుంటున్నాను.
సార్.
<laughs>
ఎస్ సార్, అంటే తెలుగు మీడియం అవ్వదు, ఆ తెలుగు మీడియం వాళ్ళకి రావు ర్యాంక్స్ అని.
లేదు, నేను కూడా సమాధానం చెప్పలేకపోయాను. ఎందుకంటే మనకి ఇప్పుడు ఇంటర్వ్యూకి వచ్చినటువంటి నైంటీ ప్లస్ మెంబర్స్లో కూడా Telugu medium very few కనపడ్డారు.
Yes sir, yes sir, yes sir.
So మొత్తం మెయిన్స్ అంతా తెలుగు మీడియంలో రాశారు.
Mains మొత్తం తెలుగు మీడియంలో రాశాను sir.
So it's a great news for all Telugu medium students. <laughs> Okay అమ్మా, తర్వాత నెక్స్ట్
సార్ అంటే నేను సపరేట్ గా నోట్స్ రెడీ చేసుకున్నాను సార్. ప్రతి సబ్జెక్ట్ ప్రతి ఆ ఓన్ నోట్స్ తీసుకున్నాను సార్.
ఓన్ నోట్స్.
మీరు ప్రతి video with in thirty minutes లో నేను చూసేదాన్ని సార్. మీరు టూ డేస్ బ్యాక్ మీరు చెప్పిన స్టడీ హాల్ విషయము, నోటిఫికేషన్స్ విషయము, ఇవన్నీ రెగ్యులర్ గా ఫాలో అవుతుండేదాన్ని సార్.
వావ్. <laughs> స్వాతి, నాకు ఒక మాట చెప్పు, నిజాయితీగా చెప్పాలి, what I'm expecting.
Yes sir,
నువ్వు ఈ సెలక్షన్ వస్తుందని అనుకున్నావా?
yes సార్, రావాలి తప్ప రాను.
అనుకున్నావా నేను అడుగుతున్న ప్రశ్న.
Yes sir,
కానీ నాకు ఇంటర్వ్యూ రోజు చెప్పావు ఖచ్చితంగా వస్తుంది అన్నావు.
ఎస్ సార్, వస్తుందని అనుకు
కాబట్టి ఎందుకు ఈ పాయింట్ అడిగానంటే చాలామంది ప్రయాణం మొదలెట్టినాక ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతారు.
yes sir,
ఇప్పుడు మీ నుంచి ఇచ్చే నేను మెసేజ్ ఏంటంటే, మొదలుపెట్టినప్పటి నుంచి చివరి క్షణం వరకు కూడా ఈ జాబ్ నాకు వస్తుంది అనే పాజిటివ్ వైబ్స్ కలిగి ఉండాలి. ఏమంటావు?
yes yes sir, నేను అదే నేను అదే ఫీల్ అయ్యాను సార్. అంటే నాకు కావాల్సిన ఒక జాబ్ నేను తెచ్చుకుంటాను, నాకు వస్తుంది, రాదు అన్న మార్క్ నేను అసలు క్రియేట్ చేసుకోలేదు సార్ ఎప్పుడు.
గుడ్.
ఇంకా మీరు ఇంటర్వ్యూ చేసిన, అంటే మాక్ ఇంటర్వ్యూస్ తర్వాత కూడా నీకు వస్తుంది, you definitely get it అని మీ మాట నాకు ఇంకా రెట్టింపు ఉత్సాహం అనిపించింది సార్.
<laughs>
ఎందుకంటే చాలా మంది ర్యాంకర్స్ చెప్పారు సార్ నాకు.
వే వేరే బోర్డు మెంబర్లు ఆ రోజు వచ్చిన వాళ్ళు అడిగారు, ఆ అమ్మాయి ఎస్ఐ గారికి వచ్చిందా అని.
Sir
<laughs> Already I communicated all. <laughs> So nice.
sir sir ఇంతకు చెప్పారు సార్ నాకు, భవానీ శంకర్ సార్ ఫీడ్బ్యాక్ చాలా క్యూర్ గా ఉంటుంది, సార్ చెప్తే డెఫినెట్ గా అవుతుంది, మీరు అసలు టెన్షన్ పడకండి అని. లాస్ట్
ఓకే అమ్మా, గృహిణులకు మీరేం చెప్తారు? నా చాలా మంది మీలాగా తపన పడుతున్నారు, రాయాలనుకుంటున్నారు. మరలా గ్రూప్ వన్ నోటిఫికేషన్ షార్ట్లీ అని చైర్మన్ గారు కూడా ఇవాళ మీటింగ్లో చెప్పారు, ప్రెస్ మీట్లో. సో మీరు ఈ గృహిణులకి ఏం చెప్పదలిచారు?
సార్ నేను చెప్పే సజెషన్, మనము ఒక డెసిషన్ తీసుకున్న తర్వాత దాని మీదనే స్టిక్ ఆన్ అయి ఉండాలి సార్.
Good.
Problems అనేవి ఉంటాయి, ఒక ఫ్యామిలీ ఉన్నప్పుడు అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి సార్ పర్సనల్ లైఫ్ లో. కపుల్ అదే హస్బెండ్ కానీ లేదా వాళ్ళ సైడ్ రిలేటివ్స్ are మన సైడ్ రిలేటివ్స్, వీటన్నిటిని కొన్ని రోజులు సార్ నేను టూ ఇయర్స్ నా ఫ్యామిలీతో మాట్లాడలేదు సార్, ఈ రోజు మాట్లాడాను వాళ్ళతో.
Wow, <laughs>
సో అంటే అయినా త్రీ ఇయర్స్ అయినా మనతో మాట్లాడడానికి మన ఫ్యామిలీ ఎప్పుడూ ఉంటారు. సో వాళ్ళ విషయాల్లో వాళ్ళ ప్రాబ్లమ్స్ లో మనం ఇన్వాల్వ్ అయ్యి ఉన్న ఈ ప్రీషియస్ టైం ని వేస్ట్ చేసుకోకూడదని నా ఒపీనియన్ సార్. సో కష్టపడి రిజల్ట్ ఉంటుంది అన్నదానికి నేనే ఎగ్జాంపుల్, తెలుగు మీడియంలో రాస్తే కూడా సక్సెస్ వస్తుంది అన్నదానికి కూడా నేనే ఎగ్జాంపుల్ sir.
so nice. చాలా విషయాలకి ఇప్పుడు మీరు example, not only one thing, నాకు పూర్తిగా తెలుసు కాబట్టి.
Yes sir, yes sir, <laughs> yes sir.
So చెప్పండి.
అంటే ఉంది ఒక ప్రాపర్ షెడ్యూల్ వేసుకుని వాళ్ళు వీళ్ళు చెప్పింది ఈ రూమర్స్ ని నమ్మకుండా మన కష్టాన్ని మనం నమ్ముకుంటే విజయం అనేది వస్తుందని నేను నమ్ముతాను సార్. అదే నేను ఇచ్చే సలహా సార్.
ఇవాళ చాలా మంది అభ్యర్థులకి సోషల్ మీడియా ఒక ప్రతిఘాతం అమ్మా. నువ్వు ఎలా మేనేజ్ చేసావు ఆ సోషల్ మీడియాని?
సార్ ఎక్సెప్ట్ వాట్సాప్ నాకు ఇంకేం లేవు సార్. అంటే ఫేస్బుక్ ఏం యూస్
లేవా? అదృష్ట అదృష్టవంతురాలు.
sir sir
okay okay. తర్వాత అమ్మా, ఈ అకాడమీ బుక్స్ వీటిలో ఏం చదివావు? ఈ ఉస్మానియా మన యూనివర్సిటీ బుక్సా, అకాడమీ బుక్సా, ఎలాంటి బుక్స్ని సెలెక్ట్ చేసుకున్నావు? తెలుగు మీడియంలో మెయిన్ బుక్స్ కొరత చాలా ఉంది.
sir
So how you manage? అంటే కోచింగ్స్ పక్కన పెట్టండి, మిగతా ఎక్స్ట్రా ఇప్పుడు మీకు ఈ ఉద్యోగం వచ్చింది అంటే ఖచ్చితంగా కోచింగ్కి వీటన్నిటికీ బియాండ్ మీరు ప్రిపేర్ అయ్యారు, out of the box.
yes sir, yes sir.
అది ఎలా ప్రిపేర్ అయ్యారో చెప్పండి.
సార్ నేను స్టార్టింగ్ ఏదైతే నేను క్లాసెస్కి వెళ్తున్న టైం నుంచి తెలుగు అకాడమీ బుక్స్ అన్ని చదివాను సార్.
ఓకే,
సబ్జెక్ట్స్ కి తెలుగు అకాడమీ బుక్స్ తీసుకున్నాను, చదివాను సార్ ఫస్ట్, అంటే ఒక అవసరం అన్నట్టు.
good.
దీని తర్వాత నెక్స్ట్ హిస్టరీ వరకు నేను బిఏ నోట్స్ బిఏ బుక్స్ చదివాను సార్.
Okay
open economy నేను ఎకనామిక్ సర్వే, బడ్జెట్ రెండు కంపల్సరీ చూసేదాన్ని సార్. అది కూడా మీ క్లాసెస్ విన్న తర్వాతే స్టార్ట్ చేశాను sir.
<laughs> Okay okay okay.
సర్వే నేను ఒరిజినల్ పీడిఎఫ్ తెలుగు మీడియం అయినా కూడా ఇంగ్లీష్ లో చదవడం అలవాటు చేసుకున్నాను సార్. సో అవైలబిలిటీలో ఉన్న బుక్స్ అన్ని కూడా రా మెటీరియల్స్ చదివేదాన్ని సార్.
గుడ్ గుడ్
అంటే ఏపీ group, AP ఇచ్చిన సర్వే ఇట్లాంటివి.
okay
సైన్స్ అండ్ టెక్నాలజీకి కరెంట్ అఫైర్స్ సార్. కొన్ని వెబ్సైట్స్ చూసేదాన్ని సార్. అంటే ఇప్పుడు మన శాటిలైట్స్ కోసం ISRO website, department of biotechnology, ఇట్లాంటి అఫీషియల్ వెబ్సైట్స్ ద్వారా కూడా డౌన్లోడ్ చేసుకునేదాన్ని సార్.
super.
పిఐబిని దాన్ని సార్ ఫర్దర్ ఇన్ఫర్మేషన్స్ కోసము. ఇవి కాకుండా డైలీ పేపర్ మాత్రం రెగ్యులర్ గా చూసేదాన్ని సార్. వీటితో పాటు కరెంట్ అఫైర్స్ కి ఎవరైనా క్లాసెస్ చెప్తూ ఉంటారు సార్, చాలా క్లాసెస్ వస్తుంటాయి,
నా ట్యూబ్స్లో చాలా ఉన్నాయి కదా.
ఇవి కూడా నేను ఫాలో అయ్యాను సార్.
గుడ్ గుడ్. తర్వాత అమ్మా ఇప్పుడు చాలామంది మీలా సక్సెస్ అయిన వాళ్ళంతా దినప డైలీ పేపర్స్లో ఎడిటోరియల్ పేజెస్ గురించి మాట్లాడుతుంటారు. సో మీరు అది ఫాలో అయ్యారా editorial pages?
Sir editorial pages నేను రెగ్యులర్ గా చదివేదాన్ని సార్. తెలియక స్టార్టింగ్ లో ఎడిటోరియల్ మొత్తాన్ని పేపర్ నా నోట్స్ లో రాసుకునేదాన్ని సార్.
<laughs>
అక్కడ ఒక పేజ్ వస్తే నాకు కూడా ఒక పేజ్ వచ్చేది సార్.
ఓకే
రాను రాను చదవడం అలవాటైన తర్వాత ఈ ఎవరైతే సక్సెస్ అయిన ర్యాంకర్స్ చెప్పిన వాళ్ళని బట్టి మనం ఎంత పెద్దది చదివినా క్రిస్ప్ గా రాసుకో రాసుకోవడం నేర్చుకోవాలి అని ఒక చిన్న ఫ్లో చార్ట్ లో చిన్న డయాగ్రామ్ లో వేసుకోవడం ప్రాక్టీస్ చేశాను సార్. సో నాకు అయినది ఏదైనా టాపిక్ ఉంటే ఆ టాపిక్ తగ్గ నోట్స్, వాళ్ళు ఇచ్చిన స్టాటిస్టిక్స్ కూడా నోట్ చేసుకునేదాన్ని సార్.
okay
అవి నాకు మెయిన్స్ లో యూజ్ అయ్యాయి సార్.
సూపర్. <laughs> ఓకే. తర్వాత అమ్మ నాకు ఇంకొకటి చెప్పండి, ఎగ్జామ్ హాల్లో టైం మేనేజ్మెంట్ ఎట్లా చేశారు?
సార్ అది
ఏమైనా క్వశ్చన్స్ వదిలేశారా, లేదా రాసిన క్వశ్చన్స్కి ఆన్సర్లు తప్పు అనుకున్న అనుకున్నారా? ఇవి ఎలా ప్లాన్ చేసుకున్నారు ఎగ్జామ్ హాల్లో?
సార్
రియల్ సిచ్యువేషన్ చెప్పండి.
సార్ సార్ ఎగ్జామ్ కి ముందు నుంచి ఎయిటీ డేస్ టైం ఉండింది sir.
Yeah.
Eighty eighty exams రాశాను. సో వీటి వల్ల నాకు స్టడీ ఎగ్జామ్ హాల్లో కూర్చోవడము, రాయడం అనేది ఆ ఆ టైం లోపు రాయడం అనేది ప్రాక్టీస్ అయింది సార్. స్టార్టింగ్ నేను రాసేటప్పుడు త్రీ అవర్స్ లో ఫోర్టీన్ థర్టీన్ క్వశ్చన్సే రాయగలిగేదాన్ని సార్. ఒక క్వశ్చన్ వదిలేసి వచ్చేదాన్ని. ఈ రోజు వదిలేస్తే రేపు నేను దానికోసం ట్రై చేస్తాను అన్నది ఫాలో అయ్యింది సార్. సో ఆ ప్రాక్టీస్ అన్నది నాకు మెయిన్ ఎగ్జామ్ లో యూజ్ అయింది సార్.
అంటే ఎగ్జామ్ హాల్లో అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ రాశారు పక్కాగా?
సార్ అవును సార్. ఇక్కడ నేను రాసిన ప్రాక్టీస్ క్వశ్చన్స్ లో కూడా ఫిఫ్టీన్ క్వశ్చన్స్ కి ఆన్సర్ చేసేదాన్ని సార్.
ఎస్.
ఒకవేళ నేను పూర్తిగా రాయలేని సమక్షంలో అట్లీస్ట్ ఒక ఫ్లో చార్ట్ వేసి రావడం, ఒక హాఫ్ పేజ్ రాయడం అనేది ప్రాక్టీస్ చేశాను సార్. అంటే ఫిఫ్టీన్ ఆన్సర్ చేస్తే హాఫ్ సక్సెస్ వస్తుంది.
ఓకే. అదే అదే నేను ఎప్పుడు చెప్తుంటాను, మొత్తం క్వశ్చన్స్ రాయండి.
ఎస్ ఎస్ సార్.
రాస్తే చాలా వరకు మనకి ఏదైనా గ్యాప్స్ ఉన్నా ఫుల్ఫిల్ అవుద్ది. ఓకే, మా ఫైనల్గా ఇంటర్వ్యూ ఎట్లా చేశారు?
సార్
అక్కడ రియల్ ఇంటర్వ్యూ చెప్పండి, మా అందరి దగ్గర కాదు.
సార్ సార్ ఇంటర్వ్యూ నాకు డాఫ్ రిలేటెడే జరిగింది sir, main interview కూడా.
okay ఓకే.
ఫ్రాంక్ గా చెప్పాలంటే ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత నేను అంత బాగా చేయలేదేమో అని ఒక ఫీల్ వచ్చింది సార్. ఏదో అలా వెళ్ళాను అలా వెళ్ళాను ఇలా వచ్చాను.
ఎందుకు?
ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మాత్రమే జరిగింది సార్ నా ఇంటర్వ్యూ. ఓన్లీ డాఫ్ అడిగారు, నన్ను ఏవి అడగలేదు అంటే నాకు ఏవి తెలియదు అనుకుంటారేమో అని ఒక క్వశ్చన్ మార్క్ లో ఉన్నాను సార్. బట్ వాళ్ళు అడిగిన ప్రతి క్వశ్చన్ కి నేను ఆన్సర్ చేశాను సార్. ఇంకొకటి, నేను నా నేటివ్ డిస్టిక్ అని సత్యసాయి డిస్టిక్ నుంచి ఎక్కువ ప్రిపేర్ అయ్యాను సార్.
అవును.
కానీ అక్కడ ఇంటర్వ్యూలో మొత్తం తిరుపతి గురించే జరిగింది sir.
Okay okay.
Tirupati Kalahasti temple అని. బట్ నేను అక్కడ వర్క్ చేయడం వల్ల నాకున్న బేసిక్ నాలెడ్జ్ తో అన్ని క్వశ్చన్స్ ఆన్సర్ చేశాను sir.
Very good. Police job మీద ఏమన్నా అడిగారమ్మా?
సార్ సార్ నేను మీ దగ్గర మాక్ ఇంటర్వ్యూస్ చేసిన క్వశ్చన్స్ లో చాలా క్వశ్చన్స్ అక్కడ అడిగారు సార్.
ఓ నైస్. <laughs> పోలీస్ మీద అడిగారా?
అంటే కరప్షన్, ఎస్ సార్, ఏంటి మీ క్వశ్చన్, మీ డిపార్ట్మెంట్ లో కరప్షన్ గురించి ఏంటి, తర్వాత మీరు చెప్ మీరు అడిగిన రీసెంట్ గా జరిగిన పొలిటికల్ సినారియోలో కాళహస్తి నుంచి సిఐ గారి ఇన్సిడెంట్ కూడా అడిగారు సార్.
ఆశ, దిశ చట్టము ఇవన్నీ వచ్చినాయా?
ఇక్కడ వల్ల నాకు ప్రాక్టీస్ అయింది sir. First of all attitude అనేది అక్కడ మనం ఎలా చూపించాలి వాళ్ళకి, మన బాడీ లాంగ్వేజ్ అన్నది చాలా కంఫర్టబుల్ గా అనిపించింది సార్ మీ దగ్గర ప్రాక్టీస్ వల్ల.
<laughs> సూపర్ అమ్మా.
Sir
భవిష్యత్తు ఆస్పిరెంట్స్కి, ఫ్యూచర్ ఆస్పిరెంట్స్కి మీరు ఏం చెప్తారో చెప్పేసేయండి. <laughs> మీ వల్ల ఇప్పుడు నేను మెయిన్గా చూస్తుంది గృహిణులు చాలామంది వర్రీ అవుతున్నారు, మేము success అవ్వగలమా లేదా అని.
sir sir
నేను ఎందుకు దాని మీద ఫోకస్ పెడుతున్నా అంటే, మీలాగా చిన్న ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఛాలెంజ్ ఉంది, మీలాగా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉద్యోగం, ఇన్ని సమస్యలతో ఉన్న వాళ్ళు సక్సెస్కి వెళ్ళగలరు అనేది మీరు మోడల్. డెఫినెట్లీగా your example that.
yes
So మీరు వాళ్ళకి ఏం మెసేజ్ ఇవ్వదలిచారు?
సార్. రా ఎవరైతే next upcoming group one notifications కి ట్రై చేయాలనుకుంటున్నారో సార్, వాళ్ళకి నా నా నుంచి వచ్చే suggestion time management sir.
Yeah,
Prelims తర్వాత మెయిన్స్ చదువుకోవచ్చు, మెయిన్స్ తర్వాత ఇంటర్వ్యూ చదువుకోవచ్చు. ఆ సినారియో నుంచి బయటికి వచ్చేసి prelims cum mains preparation start చేయాలని నేను చెప్తాను సార్.
నైస్.
ఎందుకంటే టూ మంత్స్ లో త్రీ మంత్స్ లో మనకు రైటింగ్ ప్రాక్టీస్ అనేది ఇంపాసిబుల్ సార్. ముందు నుంచి మనకు ఒక ఐడియా ఉంటేనే లాస్ట్ లో మనం ఆ స్పీడ్ కి దట్టు ఇప్పుడు యూపీఎస్సి వాళ్ళు ప్రతి ఒక్కరూ స్టేట్ స్టేట్ ఎగ్జామ్స్ రాస్తున్నారు సార్. మనం తెలుగు మీడియం ఉన్నాము, ఓన్లీ స్టేట్ కి ప్రిపేర్ అవుతున్నాము, అలా కాకుండా లాంగ్వేజ్ అనేది ఒక బ్యారియర్ కాదు అని నేను నేను చెప్తున్నాను సార్. సో దాన్ని మైండ్ లో పెట్టుకుని టైం కి ఒక ఒక స్కెడ్యూల్ ప్రకారం చదువుకుంటూ ఈ కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేస్తూ మన మీద మనకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెట్టుకుని కుదిరితే గ్రూప్ డిస్కషన్స్, కంబైన్డ్ స్టడీస్ ఏవైనా చేసుకుంటే కూడా మంచి రిజల్ట్స్ వస్తుంది సార్.
సూపర్ అమ్మా. సో అల్టిమేట్గా మీరు ఒక ఇక నుంచి మీరు ఒక example to the competitive field. రెండోది, మీ రాబోయే ప్రొఫెషన్లో కూడా ఇలాంటి ఎగ్జాంపులరీ సర్వీస్ తోటి మీరు మంచి సక్సెస్ సాధించాలి.
Sir sir
మీ హస్బెండ్ అండ్ అత్తగారు ఉంటే ఒకసారి వాళ్ళని కలపండి.
ఏమండి?
ఆయన.
Thank you. Thank you. Sir పిలుస్తున్నారు.
Sir చెప్పండి
ఓకే అమ్మా, ఇప్పుడు సెలక్షన్ అయిపోయింది. ఇప్పుడు మీ భారం ఇంకా పెరుగుతుంది, ఎందుకంటే ఆమె ఇప్పుడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇంకా సర్వీస్లో ఇన్వాల్వ్ అవ్వాల్సి వస్తుంది.
sir.
Deputy collector అంటే not a small job కదా. సో మీ contribution బాగా ఉండాలి.
Sir
ఇప్పుడు ఇచ్చినట్టుగానే ఆమెకి ఇవ్వండి. ఆమె కెరీర్లో ఇంకా చాలా హైట్స్ రీచ్ అవుతుంది. సో మీ ఇద్దరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సంతోషాన్ని, ఈ సక్సెస్ని మన వ్యూవర్స్ అందరితో పంచుకున్నందుకు మీ అందరికి once again thanks.
thank you so much sir.
Okay అమ్మా
Thank you so much.
Thank
Swathi, right అమ్మా, right. Thank you, all the best.
okay.
Thank you.